అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నలభై ఎనిమిది గంటలు పదో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? యుగంధర్ ట్యాక్సీ డ్రైవర్ వేషంలో ట్యాక్సీ తోలుకుపోగానే మీరు ఆఫీస్కి వెళ్తారా అడిగాడు రాజు బండార్కర్ని. నో, నేను ఇక్కడే ఉంటాను, యుగంధర్ నుంచి కబురొచ్చే వరకు అన్నాడు బండార్కర్. సిగరెట్ తర్వాత సిగరెట్ తాగుతున్నాడు రాజు. యాష్ట్రేలు నిండిపోతున్నాయి. కాసేపు పచారులు చేస్తాడు, కాసేపు కూర్చుంటాడు, కిటికీ దగ్గరికి వెళ్ళి నిలుచుంటాడు కాసేపు. ఐదు నిమిషాలకోసారి గడియారం చూసుకుంటాడు. ముళ్ళు కదులుతున్నట్టే లేవు. రాజు, అలా ఊరికే కంగారు పట్టడం అనవసరం. యుగంధర్ అసమర్థులు కారు, అంతకన్నా ప్రమాదమైన పరిస్థితిలోకి వెళ్ళి తప్పించుకున్నారు అన్నాడు బండార్కర్. రాజు చిన్నగా నవ్వి, అవును నాకు తెలియదా, కానీ గోళ్లు గిల్లుకుంటూ ఇక్కడ కూర్చోలేకుండా ఉన్నాను. పన్నెండు గంటల వరకేగా యుగంధర్ గారు మనల్ని కాచుకోమంది అన్నాడు. అవును, అప్పుడు తొమ్మిది కూడా కాలేదు ఇప్పుడు. రండి భోజనం చేద్దాం. నో, ఇక్కడికే తెప్పించుకుందాం. మనం డైనింగ్ రూమ్లో ఉండగా యుగంధర్ గారు ఫోన్ చేస్తే అంటూ బెల్ నొక్కాడు రాజు. హోటల్ కుర్రాడు రాగానే తనకి బండార్కర్కి భోజనం తెమ్మని చెప్పి మళ్ళీ పచారులు చేయటం ప్రారంభించాడు. ఇద్దరూ భోజనం పూర్తి చేసేటప్పటికి తొమ్మిదిన్నర అయింది. రాజు, రిలాక్స్, అంత టెన్షన్ మంచిది కాదు. ఈ పాటికి మీకు ఇటువంటి పరిస్థితులు మామూలై ఉండాలిగా అన్నాడు బండార్కర్. రాజు బండార్కర్ వైపు తిరిగి, అసలు నా భయానికి కారణం ఏమిటో మీకు తెలుసా అడిగాడు. ఏమిటి? చైనీస్ ప్రభుత్వపు కే జాబితాలో యుగంధర్ పేరు మొదటిదట. రాజు ఈ విషయం చెప్పగానే బండార్కర్ చటుక్కున లేచి నిల్చుని, ఈ విషయం మీకెలా తెలుసు, నిజమేనా అని అడిగాడు. కే అంటే కిల్, అది చంపవలసిన మనుషుల జాబితా అని బండార్కర్కి తెలుసు. మా కాత్యా మీకు తెలుసుగా, కాత్యాకి ఇంకా కొంతమంది స్నేహితులు ఉన్నారు చైనాలో, వాళ్ళు ఆమెకు కబురు పంపారు. రాజు, ఈ విషయం నాకు తెలుసుంటే యుగంధర్ని ఒంటిగా వెళ్ళనిచ్చేవాణ్ణి కాను అన్నాడు బండార్కర్ ఆవేదనతో. రాజు దిగులుగా నవ్వి, యుగంధర్ గారిని మీరు నేను ఆపగలమా? ఆయన వాళ్ళ చేతికి చిక్కితే ప్రాణాలతో బయటపడరు. కనిపిస్తే కాల్చి చంపమని ప్రతి చైనీస్ గూఢచారికి ఆజ్ఞ ఇచ్చారట. అంతేకాదు, యుగంధర్ని చంపిన ఏజెంట్కి వెంటనే ప్రమోషన్ ఇస్తామని, బల్ల వెనక కూర్చునే పెద్ద ఉద్యోగం ఇస్తామని చెప్పారట అంటూ నిట్టూర్చాడు. హోటల్ నిశ్శబ్దం అవుతోంది. రాజు చేతి గడియారం ముళ్ళు బద్ధకంగా కదులుతున్నాయి. గదుల్లో దీపాలు ఆరిపోతున్నాయి. వీధిలో అలజడి తగ్గుతోంది. పది గంటలు దాటింది, పదిన్నర అయింది, పదకొండు దాటింది. నిశ్శబ్దంగా ఉంది. ఎప్పుడో ఒక కారు హారన్, ఇంజిన్ హోరు, ఎవరివో బూట్ల కలయి టకటక, ఎవరో వేసిన సైకిల్ బెల్ మోత, ఎవరిదో ఈల పాట దూర దూరంగా ఐదు నిమిషాలకో పది నిమిషాలకో వినిపిస్తోంది. పదకొండున్నర.
రాజు జేబులో సిగరెట్లు అయిపోయాయి. బెల్ నొక్కాడు. కుర్రాడు రాలేదు. విసుగ్గా బెల్ నొక్కే ఉంచాడు. ఐదు నిమిషాల తర్వాత కుర్రాడు వచ్చాడు. పది రూపాయల నోటిచ్చి త్వరగా ఐదు గోల్డ్ లీఫ్ ప్యాకెట్లు తీసుకునిరా చెప్పాడు. ఇప్పుడా సార్? అవును, ఇప్పుడే. వెళ్ళి కొట్ట తన నిద్రలేపు, వెళ్ళు. కుర్రాడు బెదిరిపోయి వెళ్ళాడు. రాజు కిటికీ దగ్గర నిలబడి వీధి వంక చూస్తున్నాడు. రాజు, పన్నెండు అయింది అన్నాడు భండార్కర్. అయిందా? పదండి వెళ్దాం. ఎక్కడికి? ఆ డిపార్ట్మెంటల్ స్టోర్కి. మిస్టర్ రాజు, ఈ అర్ధరాత్రి ఆ డిపార్ట్మెంటల్ స్టోర్స్ దగ్గర ఎవరుంటారు? యుగంధర్ ఇంకా అక్కడే కూర్చుని ఉంటారా? అయితే భండార్కర్ రిసీవర్ తీసి, హలో, కంట్రోల్ రూమా? Bhandarkar of the intelligence here. Yes. Taxi number D L B one nine zero two one, Fiat car, nineteen sixty four model. ఈ కారు ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. నో నో, కారు యజమాని ద్వారా ఏమీ తెలియదు. ఆ కారులో డిటెక్టివ్ యుగంధర్ ట్యాక్సీ డ్రైవర్గా వెళ్ళారు. అవును, గవర్నమెంట్ పని మీద. I want quick action. అన్ని పోలీస్ స్టేషన్లకి ఫోన్ చేయండి. పోలీస్ కార్లు, వ్యాన్లు అన్నీ బయటికి పంపండి. ఢిల్లీలో ఒక్కొక్క వీధి సందు ఏ చోట విడవకుండా వెతకమనండి. అర్జెంట్. అవును, నేను ఇక్కడే ఉంటాను. ప్రతి పది నిమిషాలకు రిపోర్ట్ ఇవ్వండి. నెంబర్ రాసుకోండి అని రిసీవర్ పెట్టేసి, ఢిల్లీ పోలీసు బలగం యావత్తు ఈ పని మీద వెళ్తోంది. యుగంధర్ వెళ్ళిన ట్యాక్సీ ఎక్కడున్నా కనుక్కుని మనకు తెలియజేస్తారు అన్నాడు రాజుతో. ఆ దుర్మార్గులు ఆ ట్యాక్సీని ఏ షెడ్లోనో దాచేసుంటే వీధిలో ఉందని నిశ్చయం ఏమిటి అన్నాడు. నిశ్చయమేమీ లేదు. ఇంతకన్నా మనం ఏం చేయగలమో మీరు చెప్పండి. ఇప్పుడు మనం ఆ స్టోర్స్కు వెళ్ళటం వృధా అన్నాడు భండార్కర్. అంతలో హోటల్ కుర్రాడు తిరిగి వచ్చి, గోల్డ్ లీఫ్ దొరకలేదు సార్, గోల్డ్ ఫ్లేక్ తెచ్చాను, ఒకటే ఒక కొట్టు తెరిచింది చెప్పాడు. రాజు సిగరెట్ ప్యాకెట్లు తీసుకుని భండార్కర్ని చూసి తల ఊపి, you are correct. ఇప్పుడు ఆ డిపార్ట్మెంటల్ స్టోర్స్కి వెళ్ళి చేయగలిగింది ఏమీ లేదు. పగలైతే కొంత వాకప్ చేయొచ్చు అంటూ ఉండగా టెలిఫోన్ మోగింది. భండార్కర్ రిసీవర్ తీసుకుని, ఎస్ భండార్కర్ here అని నిమిషం తర్వాత రిసీవర్ పెట్టేసి, ఆ కారు గురించి ఏ పోలీస్ స్టేషన్కి కబురు రాలేదట అన్నాడు. రాజు మళ్ళీ పచారులు ప్రారంభించాడు. పది నిమిషాల తర్వాత మళ్ళీ టెలిఫోన్ మోగింది. నో ఇన్ఫర్మేషన్ అన్నాడు భండార్కర్ రిసీవర్ పెట్టేసి. యుగంధర్ ఏదో చిక్కుల్లో ఇరుక్కున్నారు, సందేహం లేదు, లేకపోతే మనకు ఫోన్ చేసి ఉండేవారు అన్నాడు రాజు. తల ఊపాడు భండార్కర్. ఇంకో పది నిమిషాల తర్వాత టెలిఫోన్ మళ్ళీ మోగింది. డివిజన్ పన్నెండు పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళ డివిజన్లో లేరని నిశ్చయంగా చెప్పారట అన్నాడు భండార్కర్. తెల్లారే వరకు మనం ఇలా టెలిఫోన్ దగ్గర కూర్చోవలసిందేనా అడిగాడు రాజు. ఆ ట్యాక్సీ ఎవరికైనా కనిపిస్తే, ఎక్కడైనా ఉందని తెలిస్తే వెళ్దాం. ఒంటి గంట అయింది. పది నిమిషాలకోసారి టెలిఫోన్ మోగుతూనే ఉంది. భండార్కర్ మాట్లాడి నో లక్ అని రిసీవర్ పెట్టేస్తూనే ఉన్నాడు.
Yes yes Malaviya Nagar. Yes, మేం బయలుదేరి వస్తున్నాం, అక్కడే ఉండమనండి అన్నాడు భండార్కర్. ఎక్కడా అడిగాడు రాజు. మాలవీయ నగర్లో. యుగంధర్ జాడ లేదట, ఒక ఇంటి ముందు ఉందట ఆ ట్యాక్సీ. పోలీస్ వ్యాన్ నెంబర్ పద్నాలుగు నుంచి ఇప్పుడే కబురు వచ్చిందట. వెంటనే నాకు ఫోన్ చేశారు చెప్పాడు భండార్కర్. రాజు భండార్కర్ కారులో బయలుదేరారు. పది నిమిషాల తర్వాత మాలవీయ నగర్ మెయిన్ రోడ్లోకి కారు తిప్పాడు డ్రైవర్. రాజు భండార్కర్ కారు దిగుతుండగా వెనక ఇంకో వ్యాన్ వచ్చి ఆగింది. అందులోంచి పోలీస్ కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ దిగారు. భండార్కర్ని చూసి సెల్యూట్ చేసి, ఇదేనా ఆ ట్యాక్సీ అడిగాడు కమిషనర్. అవును అదే. పోలీస్ సార్జెంట్ వచ్చి సెల్యూట్ చేశాడు. ఎస్ రిపోర్ట్ అన్నాడు కమిషనర్. ఈ ఇంట్లో దీపాలు వెలుగుతున్నాయి సార్. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరు. ఇద్దరు పిల్లలు మాత్రం నిద్రపోతున్నారు. ఈ ట్యాక్సీ ఈ ఇంటికే వచ్చిందని ఎలా నిశ్చయించారు అడిగాడు కమిషనర్. నాలుగు ఇళ్ల అవతల ఎదురుగా ఉన్న ఇంటి ఆమె చెప్పింది సార్. ఆమె పేరు మిథ్య. సాయంకాలం నుంచి గేటు దగ్గరే ఉందట. ఈ ఇంట్లో ఉండే ఆమె ట్యాక్సీలో రావటం, డ్రైవర్ రెండు పెట్టెలు లోపలికి తీసుకెళ్ళటం చూశానని చెప్పింది. ఈ ఇంట్లో నుంచి ఎవరూ బయటికి వెళ్ళటం చూడలేదా అడిగాడు కమిషనర్. లేదట సార్. ఆమె భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఇంట్లోకి వెళ్ళిపోయిందట. అంతరాత్రి ఇంట్లో ఎవరూ లేకుండా ఇద్దరు పిల్లల్ని వదిలి వెళ్ళటం చాలు, రండి లోపలికి వెళ్ళి చూద్దాం అన్నాడు భండార్కర్. అందరూ ఆ ఇంట్లోకి వెళ్ళారు. అంత గొడవ జరుగుతున్న ఆ పిల్లలు ఎందుకు నిద్ర లేవలేదో అన్నాడు రాజు. వాళ్ళని నిద్ర లేపటానికి ప్రయత్నించాను సార్, లేవలేదు చెప్పాడు సార్జెంట్. రాజు ఇల్లంతా ఒకసారి వెతికాడు. యుగంధర్కి సంబంధించిన వస్తువో లేక ఆపదలో ఉన్నానని తెలిపే గుర్తో ఎక్కడైనా కనిపిస్తుందేమోనని. తర్వాత పిల్లలు పడుకున్న గదిలోకి వెళ్ళాడు. వీళ్ళు నిద్ర లేవకుండా నిద్ర మందు ఇచ్చారు. బాగా పెద్ద మోతాదు ఇచ్చినట్టు అనుమానంగా ఉంది. వెంటనే వీళ్ళని ఆసుపత్రికి పంపడం మంచిది అన్నాడు రాజు. కమిషనర్ తల ఊపి సార్జెంట్కి చెప్పాడు. ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు, ఈ ఇంట్లోకి వచ్చిన యుగంధర్ ఏమై ఉంటారు అన్నాడు భండార్కర్. అసలు ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళు ఏ ఉద్యోగాలు చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలి ముందు రాజు సలహా ఇచ్చాడు. You are correct అని కమిషనర్ పోలీసు ఉద్యోగులను ఆ విషయం తెలుసుకునేందుకు పంపాడు. ఎవరి దగ్గరైనా టార్చ్ లైట్ ఉంటే ఇస్తారా అడిగాడు రాజు. అసిస్టెంట్ కమిషనర్ టార్చ్ ఇవ్వగానే రాజు కాంపౌండ్లోకి వెళ్ళాడు. టార్చ్ వెలుగులో నేలని చెట్లని పరీక్షగా చూస్తూ ఇంటి వెనక వైపుకు వెళ్ళాడు. పక్కనున్న ఇంటికి ఆ ఇంటికి మధ్య ఉన్న ప్రహరీ గోడ దగ్గర ఆగిపోయాడు. ఈ చెప్పులు ఇక్కడ ఎందుకున్నాయి? పాతవి, ఉపయోగపడనివి కావు. ఆడవాళ్ల చెప్పుల జత ఒకటి ఒక పక్క పడుంది, ఇంకోటి దానికి ఐదారు అడుగుల దూరంలో ఉంది. ఎందుకు ఇక్కడ పడున్నాయి ఆలోచిస్తున్నాడు రాజు. ఏమిటి రాజు చూస్తున్నారు అడిగాడు భండార్కర్. రాజు చెప్పి టార్చ్ లైట్ గోడ మీద వేశాడు. గుర్తులు మరకలు ఏమీ కనిపించలేదు.
ఎవరో ఆమె హడావిడిగా ఇక్కడికొచ్చి చెప్పులు కాళ్ళ నుంచి తన్నేసి గోడెక్కిందని అనుమానంగా ఉంది. ఆ టార్చీ పట్టుకోండి అని టార్చీ బండార్కర్కిచ్చి రాజు గోడెక్కాడు. బండార్కర్ చేతిలో నుంచి టార్చి తీసుకుని వెలుగు అవతల వైపు వేశాడు. వెంటనే అటువైపు పక్కింటి కాంపౌండ్లోకి దూకాడు. మీరు రండి, ఏమెవరో స్పృహ లేకుండా పడుంది అని ఆమె నాడి చూశాడు. కొట్టుకుంటూనే ఉంది. టార్చి వెలుగు మొహం మీదేశాడు. ఆమె కళ్ళు మూసుకునున్నాయి. తల మెడ పరీక్ష చేశారు, గాయం ఏమైనా ఉందా అని. లేదు. స్పృహ పోయి ఎంతసేపటి నుంచి ఇక్కడ పడుందో, వెంటనే ఆసుపత్రికి పంపాలి అన్నాడు రాజు. మరి ఈ భాగం ఇంతటితో ముగిద్దామా? తర్వాయి భాగం మనం ఇంకొక రెండు మూడు గంటల్లో విందాం. Thank you.